హాయ్ అండి. ఇప్పుడు జుట్టు రాలే సమస్య బాగా ఎక్కువగా ఉంది కదా, అందుకని జుట్టు రాలకుండా మాడు చల్లగా ఉండాలంటే కూడా ఈ నూనె బాగా ఉపయోగపడుతుందండి. అదేంటో ఈ వీడియోలో చూద్దాము. ఇగోండి మందారాకులు, ఇవి శుభ్రంగా కడిగేసానండి. ఇవి ఒక గుప్పుడు కంటే ఎక్కువే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కలిపి నేను ఒక పావు లీటరు కొబ్బరి నూనెలో వేసాను అనమాట. ఇవి మందార పూలండి. మేము ఇంతకుముందు 4 ఆ టైంకి వెళ్ళాం, అంటే సాయంత్రం పూట వెళ్ళాం. కవర్లో పెట్టుకొచ్చేసరికి ఇలా ముడుచుకున్నాయి అంతే. ఇది వచ్చేసి గుంటగులగరాకు అంటారు కదండి, అంటే బృంగరాజ్ అంటారు కదా, ఆ ఆకు అనమాట. ఇదిగోండి, దీనిలో ఔషధ గుణాలు అయితే చాలా ఉంటాయి, అవి మనకు కొన్ని వరకు తెలుసు కదా. ఇదిగోండి, ఈ ఆకు అవునా కాదా అని తెలుసుకోవాలంటే ఇలా మెత్తగా నలిపేస్తే ఈ పసర నలుపు రంగులోకి వచ్చేస్తుందండి. చేతి మీద మీకు కనిపిస్తూనే ఉంది కదా ఆరే కొద్దీ. ఇది బృంగరాజు. ఇట్లా చూసుకుని దీన్ని కలుపుకోవాలి. కానీ దీన్ని మాత్రం ఎక్కువ ఆకు మాత్రం మీకు చూపించేంత మాత్రం వేయనండి, వీడియోలో చూస్తారు కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇవి ఉసిరికాయలు, ఈ గింజలు మాత్రం తీసేసాను. ఒక 5 కాయలు వేసానండి చాలు, మీడియం సైజువి. అయితే వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేయాలి. ఇవి వేగుతుండగా పిల్లాడు వెళ్ళాడనమాట తీసుకొస్తాయి, తేవంగానే ఒక గుప్పుడు వేస్తాను. వీటన్నిటిని ఇట్లా కడిగి శుభ్రంగా పెట్టుకుని, మందార పూలు కడగలేదు, బృంగరాజ కూడా కడగలేదు, మామూలుగా మందారాకులు మాత్రమే కడిగాను. ఇది ఒక పావు లీటర్ కొబ్బరి నూనె అండి. ఇలా కలుపుకున్నట్లయితే కొబ్బరి నూనె తలకి అసలు ఎంత హాయిగానే ఉంది. నేను అంత క్రితం కూడా ఒకసారి లైవ్ చేశాను, లైవ్లో కూడా సేమ్ ఇవే ప్రాసెస్ వేశాను. అప్పుడు బృంగరాజ ఆకులు దొరకలేదనమాట. మీరు మన ఛానల్లో చూడొచ్చు కూడాను. ఈ మందార పువ్వులు కొన్న తొడుములు మాత్రం ఎందుకు మనకి పనికిరావండి, అందుకనే తీసాను. ఆయిల్ లాగేసి తప్ప దీనివల్ల యూజ్ ఉండదు. తొడుములు తీసేసి ఈ మందార పువ్వులు వేసేస్తున్నాను. ఇవి ఈరోజు పూలేనండి, కవర్లో ముడి వేయటం వల్ల ఇలా ముడుచుకున్నాయి అన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 by 1 1 by 1 వేయటమేనండి. మనం కాగినంతసేపు నూనెకి దగ్గరలో ఉంటే ఇవి పూలు కానీ ఆకులు కానీ ఏమి మాడిపోకుండా చూసుకుంటే చాలు. మనం ప్రత్యేకమైన శ్రద్ధ అంటే దగ్గరుండి వీటిని వేయించుకుంటే సరిపోతుందండి. ఈ ఆయిల్ అత్తయ్య ఎప్పుడు చేస్తూ ఉంటారో, నేను అంత శ్రద్ధ తీసుకోలేదండి, పర్లేదులే అని అనుకునేదాన్ని, ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఈ ఉసిరికాయ ఇవి ఉన్నాయి కదా, గింజలు తీసేసినవి, ఇవి రాతి ఉసిరండి. కార్తీక మాసంలో కోసారా ఇట్లా ఏం అనుకోనక్కర్లేదు. దీపావళికి 4 రోజుల ముందు నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చాను. దీపావళి వెళ్ళిన తర్వాత కార్తీక మాసానికి ఉపయోగపడతాయని. ఇక కొన్ని ఉన్నాయి కాబట్టి ఉన్న వాటిలో ఒక 5 కాయలు మాత్రం తీసుకున్నాను. మనం తీసుకున్నటువంటి మందారాకులు ఇవి ఒక గుప్పుడు ఉన్నాయండి. ఇవి చిన్న పాను కదా, అందుకని 1 by 1 వేస్తున్నాను. కొంతమంది అయితే జ్యూస్ లాగా అంటే మెత్తగా పేస్ట్ చేసేసి కూడా వేస్తున్నారు, కానీ మళ్ళీ వడకట్టుకునేటప్పుడు మనకి ఇబ్బంది. ఇదిగోండి బృంగరాజ్, ఇవి మందారాకులు ఎన్నైతే వేసామో దానికంటే దానిలో సగం కంటే తక్కువ వేసాను. మీరు చూసారు కదా, కొన్ని ఆకులు ఉంచేసాను అనమాట. మనం మందార పూలు వేసాం కదండి, ఆ కలర్ చూడండి చక్కగా వీటికి ఉసిరి గింజలకి అంటుకుంది, ఉసిరి కాయలు వేసాం కదా ముక్కలు కోసి వాటికి అంటుకుంది. భలే ఉంది అండి కలర్ మాత్రం పింకిష్ రెడ్లో ఉన్నాయన్నమాట. ఈ ఉసిరికాయలు కూడా మాడిపోకుండా ఒకసారి అటు ఇటు తిప్పుకోవాలండి, వాటిలో తడి ఆరిపోగానే. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు, ఇది కూడా కడిగి శుభ్రంగా కడిగేసేస్తున్నానండి. కరివేపాకు ఊరికి చిటపట్లాడిపోద్ది కదా, దీనిలో తడి ఊరికనే ఆరిపోద్ది. ముందుగా వేస్తే మాడిపోద్దని ఇప్పుడు వేస్తాను అనమాట. ఇది కొంచెం వేగిన తర్వాత స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేస్తానండి. ఇట్లా మొత్తం ఇది ప్రాసెస్ అంతా ఒక 10 నుండి 15 నిమిషాలు పట్టిందండి. చల్లారటానికి ఒక 5 నుండి 10 నిమిషాలు అంతే. చల్లారిన తర్వాత నేను వేరే బాక్స్లో పోసాను. అది కూడా వీడియోలోనే షేర్ చేస్తానండి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అందుకని. కరివేపాకు వేగిపోయింది. ఇంకా వేగిన తర్వాత ఇదిగోండి ఇలా ఈ ఉసిరికాయల్లో ఉన్న తడి మాత్రం ఎగురుతూ ఉంది, ఇట్లా బుడగలు వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అటు పెట్టామంటే చాలు అన్నమాట. మేముంది ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేస్తున్నాను. ఇది తెలియాలండి, ఎందుకంటే ఐరన్ మూకుడులో పెట్టాం కదా, కలర్ చేంజ్ అవ్వకుండా చల్లారంగానే వేరే గిన్నెలోకి చల్లారి పెట్టేసేసి దాన్ని వడపోసేస్తానన్నమాట. ఇది చాలా బాగుందండి. ఆల్రెడీ ప్రాసెస్ చేసి సేమ్ ప్రాసెస్ చేసి ఒకసారి వాడాము, అది మంచి రిజల్ట్గా, అంటే జుట్టు ఇంత పెరిగిపోయిందని అయితే నేను అబద్ధాలు అయితే చెప్పలేనండి. జుట్టు మాడు చల్లగా ఉంది, జుట్టు కూడా నాదంటే థైరాయిడ్ ఉండటం వల్ల ఎక్కువ ఊడుతూ ఉంటుంది, కానీ వస్తుందండి, కొత్త జుట్టు అంటూ వస్తుంది. ఇటు ముందు వైపున కూడా కొంచెం జుట్టు ఇట్లా కొంచెం పెరుగుతుంది. అదే కొంచెం ఆరోగ్యంగా ఉన్న జుట్టుకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందు నుండి ఈ ప్రాసెస్ వాడితే వాళ్ళకి రాలే ప్రాబ్లం కానీ లేదంటే నేను త్వరగా మెరిసిపోవటం అలా ఉండదు కాబట్టి చెప్తున్నానండి. జుట్టు నాదైతే ఓకే పెద్ద జుట్టు అయితే కాదు, మామూలుగా మీడియం సైజు ఉంటుంది. అప్పుడప్పుడు తిరుపతి అట్లా వెళ్తూ ఉంటాం కాబట్టి 3 కత్తెరలు ఇచ్చినప్పుడల్లా చివర్లు కట్ చేస్తూ ఉంటారు, అక్కడ అలా అవుతుంది. అయితే నాకు ఈ నూనె రాసుకోవటం వల్ల హాయిగా ఉందండి. నేను మామూలుగా అయితే ఇంకా ఆ నూనె ఈ నూనె ఇవేం తెప్పించకుండా ఆముదం నూనె కొబ్బరి నూనె రెండు కలిపి వాడుకుంటూ ఉండేదాన్ని. ఈ నూనె రాసిన తర్వాత మాడు చల్లగానే ఉంటుంది, హాయిగా ఉంటుంది, కమ్మని వాసన. ఒకసారి ట్రై చేసి చూడండి. మన వీడియోస్లో అన్నీ మేము చేసి అవి మాకు ఉపయోగపడుతున్నాయి అనుకుంటేనే నేను ఇలా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా మన చుట్టుపక్కల ఉండే మందార పూలు కావచ్చు, ఆకులు కావచ్చు, ఉసిరికాయలు కావచ్చు, ఏవైతే ఏమి దొరకలేదనుకుంటే ఓన్లీ మందార పూలైనా కొనుక్కు తెచ్చుకోవచ్చు కదా, వాటినైనా రాసుకోవచ్చండి. మీరు ఎక్కడైనా విన్నారో లేదో, మందార పువ్వు పుప్పొడి ఉంటుంది కదండి, ఆ పుప్పొడి మాత్రమే ఇట్లా నుదురు దగ్గర రాసినా కూడా వెంట్రుకలు వస్తాయంట. అంత ప్యూర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.